STUDIO4NEWS కి స్వాగతం. భూపాలపల్లి రూరల్ భూపాలపల్లి మండలం కమలాపూర్ గ్రామంలోని మాలకుల సంఘం ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి ఘనంగా నిర్వహించారు. అంబేద్కర్ చిత్రపటానికి మాలకుల సంఘం పెద్ద మనిషి జనగం లస్మయ్య మరియు మాల యువసేన అధ్యక్షులు కాల్వ ప్రవీణ్ కుమార్ పూలమాలలు వేశారు. అనంతరం మాలకుల సంఘం పెద్ద మనిషి జనగం లస్మయ్య మాట్లాడుతూ అంబేద్కర్ జయంతి అన్ని కులాల వారికి అతీతంగా పండుగలను నిర్వహించుకోవాలని అన్నారు. అంబేద్కర్ చదివిన చదువును ఆదర్శంగా తీసుకుని యువత బాగా చదువుకోవాలని అన్నారు. అంబేద్కర్ తన చిన్నతనంలోనే చదువుకోవటానికి పడినటువంటి బాధలు తన భవిష్యత్తు జాతి పడకూడదని అందరికీ ఆదర్శంగా ఉండే విధంగా భారత రాజ్యాంగాన్ని నిర్మించారని అన్నారు. అదేవిధంగా యువజన అధ్యక్షులు మాట్లాడుతూ అంబేద్కర్ భారత తొలి న్యాయశాఖ మంత్రిగా చేశారని అన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లింలకు అంబేద్కర్ రచించిన రాజ్యాంగం వల్లనే న్యాయం జరుగుతుందని అన్నారు. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని వారి జయంతి గొప్ప పండుగలా జరపాలని ప్రవీణ్ కుమార్ తెలియజేశారు.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. కాపాడదాం, కాపాడదాం,
భారత రాజ్యాంగాన్ని కాపాడదాం,
కాపాడదాం, కాపాడదాం. జై భీమ్, జై భీమ్.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, కాపాడదాం భారత రాజ్యాంగాన్ని,
జోహార్, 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 జోహార్. కాపాడదాం, కాపాడదాం,
కాపాడదాం భారత రాజ్యాంగాన్ని,
కాపాడదాం, కాపాడదాం.